అమ్మిన సమాచారం ఇవ్వండి అన్నారు టిఎస్ నాబ్ అధికారి రమేష్ మలక్పేటలోని నెహ్రూ మెమోరియల్ ప్రభుత్వ పాఠశాలలో టిఎస్ నాబ్ సిటీ పోలీస్ లాబర్ లో డ్రగ్స్ వ్యతిరేక అవగాహన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా టిఎస్ నాబ్ మాట్లాడుతూ కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించి భావితరాలకు మంచి భవిష్యత్తు అందిద్దామన్నారు విద్యార్థులు యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని చెడు అలవాట్లకు దూరంగా ఉండి బంగారు భవిష్యత్ వైపు నడుచుకోవాలన్నారు సమాజంలో ప్రభుత్వం నిషేధించిన మాదక ద్రవ్యాలు సమూలంగా నిర్మూలించటలో విద్యార్థులు యువత ప్రజలు పోలీసు వారికి సహకరించటలో కీలక పాత్ర పోషించాలని కోరారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయంలో భాగంగా తెలంగాణ డ్రగ్స్ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా నిర్మూలించాలనే ఉద్దేశంతో అవగాహన సమావేశాలు తెలిపారు విద్యార్థులకు డ్రగ్స్ తీసుకుంటే కలిగే దుష్పరిణామాలు దాని పర్యవేసనాలు తెలిపారు ఎవరైనా డ్రగ్స్ సరఫరా కానీ అదే విధంగా తీసుకున్నట్లయితే వాటికి సంబంధించిన వివరాలను తెలియచేయాలన్నాడు డ్రగ్స్ నిర్మూలనకు విద్యార్థులు చేప్రత్య చేయించారు డ్రగ్స్ కు సంబంధించిన వివరాలు ఏమైనా ఉన్నట్లయితే డైల్ హండ్రెడ్ లేదా టోల్ ఫ్రీ నంబర్ వన్ ఫోర్ డబల్ ఫోర్ సిక్స్ కి తెలపాలన్నారు సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు ఒక సిగరేట్ అక్కడ పెట్టాము అది స్మైస్ చేస్తుంది అది సిగరేట్ ఎవరు తాగారో చెప్తుంది అమ్మా కూర్చోండమ్మా సిగరేట్ పెట్టడం జరిగింది అది ఎవరైతే యూజ్ చేసారో అక్కడ ఐడెంటిఫై చేస్తుంది ఓకే సో మొత్తం తెలియ కొంచెం

సినిమా చూస్తారు చేశారు కదా అంటే దీనికి సంబంధించి ఈ డ్రగ్స్ ఎవరైనా కాళికలు కాబడ్డా అమ్మటర్లు కాబడ్డా కూడా ఎవరైనా మీ స్నేహితులు కానీ మీ చుట్టాలు కానీ మీ బంధువులు కానీ మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే మన కాలేలా చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి అంతే ఏమనదు ఏమనదు అది ఎవరిని కూడా ఏమనదు ఓకే మీకు చూపించడానికి చూడండి ఎన్ని చేస్తున్నాము చూడండి మీరు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాము రియల్ గా డాగిరా పట్టుకుంటుంది చూపిస్తున్నాము ఈరోజు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో మరియు హైదరాబాద్ సిటీ పోలీస్ ఆధ్వర్యంలో కొన్ని ప్రభుత్వ స్కూళ్ళలో మేము ఈ డ్రగ్ అవేర్నెస్ క్యాంపును మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది అందులో భాగంగా ఈ రోజు మలక్పేట పరిధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ హై స్కూల్లో మేము మరియు మలక్పేట్ పోలీస్ వాళ్ళము వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినిలకు మరియు టీచర్స్కు ఈ డ్రగ్స్ పట్ల అవగాహన గురించి వాళ్ళకు చెప్పడం జరిగింది అసలు డ్రగ్స్ అంటే ఏంటివి ఎక్కడి నుండి వస్తు ఎక్కడి నుండి వస్తున్నాయి ఎట్లా వాడుతున్నారు దానివల్ల నష్టాలు ఏంటివి లాభాలు ఏంటివి విద్యార్థులకు మేము ప్రాక్టికల్గా వీడియోల ద్వారా మరి కొన్ని లైవ్గా కూడా వాళ్ళకు చూపించడం జరిగింది అదేవిధంగా మా దగ్గర నార్ నార్కోటిక్ యాంటీ ట్రాఫిక్ డ్రగ్ డ్రగ్ కూడా మన డాగ్ కూడా ఉన్నది కాబట్టి ఆ డాగ్ను కూడా మేము స్టూడెంట్స్కు లైవ్లో చూపించడం జరిగింది అదేవిధంగా కొన్ని వీడియోస్ కూడా వాళ్ళకు చూడడం జరిగింది పిల్లలు కూడా చక్కగా అర్థం చేసుకున్నారు వాళ్ళ ద్వారా మళ్ళీ మేము ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది మంచిగా ఉంది అట్లా విధంగా స్కూల్లో కూడా మేము టీచర్స్ కూడా చెప్పడం జరిగింది ఈ స్కూలు ప్రమిసెస్లో ఎక్కడన్నా కూడా పాన్ షాపులు కిరాణం షాపులు అట్లాంటివి ఉంటే కూడా వాళ్ళకు కూడా మేము అవేర్నెస్ చేయడం జరిగింది ఎలాంటివి కూడా చాక్లెట్స్ కానీ సిగరెట్లలో ఇట్లాంటివి సంబంధించినవి అమ్మవద్దని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేస్తాం ఏమన్నా ఇలాంటి సంఘటనలు మీ దృష్టికి వచ్చినట్లయితే వన్ నైన్ జీరో ఎయిట్ ద్వారా మాకు తెలియపరుస్తారని మీ వివరాలన్నీ మేము గోప్యంగా ఉంచుతాం థ్యాంక్ యూ అంటే ప్రస్తుతం మాము గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు అడుగుతున్నారు మేము వాళ్ళకు చేస్తా ఉన్నాం ప్రైవేట్ లో ఎక్కువ కాలేజెస్ డిగ్రీ కాలేజెస్ ఇంజనీరింగ్ కాలేజ్ జూనియర్ కాలేజ్ లో కూడా చేస్తున్నాం గవర్నమెంట్ స్కూల్స్ లలో కూడా వేస్తాం ప్రైవేట్ లలో కూడా వేస్తాం